సీతారామ ఎత్తిపోతల పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఏడున్నర లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. పనుల పురోగతిపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి సమీక్ష నిర్వహించిన మంత్రులు అవాంతరాలను అధిగమించి వేగంగా పనులు కొనసాగించాలని స్పష్టం చేశారు. భూసేకరణ, అటవీ అనుమతులపై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. ఇల్లందు నియోజకవర్గానికి నీరందేలా లింక్ కాల్వ నిర్మాణాన్ని పరిశీలించాలని ఇంజనీర్లను ఆదేశించారు. పనుల పురోగతిపై ప్రజెంటేషన్ ఇచ్చిన ఇంజనీర్లు Paleru link, Sathupalli trunk, Eknoor link కాల్వల పనులు వివిధ దశల్లో ఉన్నాయని, భూసేకరణ, అటవీ అనుమతులు, సొరంగాల వద్ద నిర్మాణాలకు సంబంధించి కొన్ని సమస్యలున్నాయని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేలా పనులు వేగవంతం చేయాలని మంత్రులు స్పష్టం చేశారు. పాలేరు వద్ద సొరంగం, కాల్వ పనులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని మంత్రి ఉత్తమ్ స్పష్టం చేశారు. ఇల్లందు నియోజకవర్గానికి సాగునీటి అంశంపై గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్యను సమీక్షకు ప్రత్యేకంగా ఆహ్వానించారు.
పదిహేను పదహారు నెలల మా కృషితో సీతారాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి అరవై ఏడు టీఎంసీలు నీటి కేటాయింపు సెంట్రల్ వాటర్ కమిషన్ ద్వారా మా ప్రభుత్వంలో జరిగిన విషయం అంతా తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ చాలా సంతోషిస్తున్నాము. సీతమ్మ సాగర్ బ్యారేజ్ పూర్తి చేస్తూ హైడల్ పవర్ ప్రాజెక్టు కూడా ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈరోజు ప్రణాళిక రూపొందించబడింది. దుమ్ముగూడెం ఆనకట్ట నుంచి పాలేరు రిజర్వాయర్ వరకు మొత్తం మెయిన్ కెనాల్ ఏ విధంగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి, డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్స్కి మరి ఏ విధంగా ముందుకు పోవాలి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. ఆ పెండింగ్ ఇష్యూస్, కొన్ని రోడ్ బ్లాక్స్ కూడా చర్చించడం జరిగింది. సీతమ్మ సాగర్ బ్యారేజ్, సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కూడా వార్ ఫుటింగ్ లో పూర్తి చేయాలని చెప్పి ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.